యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేశారు. కురమండల్ ప్రతినిధి ప్రసాద్ TV999 journalist కొత్త బాలరాజు గౌడ్తో మాట్లాడుతూ కురమండల్ కంపెనీ ఎరువులను బాగా సప్లై చేస్తుంది, ఎక్కువ వినియోగించుకున్నారు. రసాయనాలకు సంబంధించినది తక్కువ ఉపయోగించే రైతులు మేము సలహా ఇచ్చినది పాటిస్తే రైతులు లాభదాటిలో ఉంటారని అన్నారు. ఈ సమావేశంలో chairman Jakkidi Jangareddy, Jeevan examination B Satish, Congress party జిల్లా ఉపాధ్యక్షులు దళిత ఉద్యమ నేత ఎం బాలకృష్ణ, HMTV రాష్ట్ర మాజీ జర్నలిస్ట్ ఏపూరి సతీష్, బద్దుల యాదగిరి, కె యాదయ్య, వెంకటేశం, శంకర్ పాల్గొన్నారు.
మళ్ళీ దీని మీడియా ముందుగా ఇక్కడ ఇచ్చేసిన మన సంస్థానపూర్ ప్రాథమిక వ్యవసాయ సహకార పరమ సంఘం మా సర్వసభ్య సమావేశానికి ఇచ్చేసిన చైర్మన్ జంగారెడ్డి గారికి, ఇతర డైరెక్టర్స్కి, మెంబర్స్కి, రైతు మహాశయులందరికీ కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ కంపెనీ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ఈ సంస్థానపూర్ సొసైటీ అనేది బాగా సక్సెస్ఫుల్గా ఉన్నందుకు మీ అందరి సహిత రైతులకి కృతజ్ఞత చేస్తున్నాం. ఎందుకంటే వీటిలో కోరమండల కంపెనీ కూడా ఎరువులను సప్లై చేస్తూ మీ బిజినెస్ ఒక భాగమైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. వీటిలో మీరు ఎక్కువగా ఇప్పుడు రసాయనిక ఎరువులు వాడుతున్నారు కాబట్టి వాటిని కొంత తగ్గించుకొని ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వాడవలసిందిగా కోరుతున్నాము. ఈ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ముఖ్యమైనవి భూభాగ్య అనే ఒక ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఉంటుంది. వాటిని ఎకరానికి ఒక బస్తా లేదా 2 బస్తాలు మనము భూమి దుక్కి దున్నినప్పుడు కానీ లేదంటే నాటు వేసేటప్పుడు వేసుకోవాలి. వీటిని వేసుకోవడం వల్ల మనకేంటంటే భూమి అనేది బలంగా ఉండి అదేవిధంగా భూమిలో ఉన్న కెమికల్స్ తగ్గించేసి ఆర్గానిక్ కార్బన్ పెరగడానికి ఉపయోగపడుతుంది. ఆర్గానిక్ కార్బన్ భూమిలో ఎంత ఎక్కువగా ఉంటే అంత నేల సారవంతమైనది కాబట్టి ఇప్పుడు మనకు తెలంగాణలో ఆర్గానిక్ కార్బన్ తక్కువ ఉంది కాబట్టి ఆర్గానిక్ కార్బన్ పెంచడం కోసము ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వాడుకోవాల్సిందిగా కోరుతున్నాము. వాటిలో ఉండే చెప్పింది ఇది గోదావరి భూభాగ్య అనే ప్రోడక్ట్. ఇది 50 కిలోల బస్తా రూపం ఉంటుంది కాబట్టి మీరు ఎకరానికి ఒక బస్తా రెండు బస్తాలు వాడుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా మనము గ్రోమోర్ నానో డిఏపిని తయారు చేయడం జరిగింది. ఇది ఏంటంటే మనం లేటెస్ట్ నానో టెక్నాలజీ ప్రోడక్ట్ ఇది. మనం ఇప్పుడు డిఏపి వాడుతున్నాం కదా, దానిని లిక్విడ్ రూపంలో తయారు చేసాం నానో టెక్నాలజీ అనేది. ఇది మనకు ఇండియాలో తయారు చేసి ప్రపంచానికి సప్లై చేసే ప్రోడక్ట్ ఇది. ఇండియాలో ఫస్ట్ టైం కోరమండల కంపెనీ తయారు చేసింది గ్రోమోర్ నానో డిఏపి అనేది. దీన్ని మనము ఏ పంటకైనా సరే 2 సార్లు పిచికారీ చేసుకోవాలి. మొదటిసారిగా 25 రోజుల నుంచి 30 రోజులకు ఒకసారి పిచికారీ చేసుకోవాలి. రెండోసారి 45 నుంచి 50 రోజులకు రెండోసారి పిచికారీ చేసుకోవాలి. ఏ విధంగా చేసుకోవాలంటే ఎకరానికి హాఫ్ లీటర్ వాడుకోవాలి.
ఎలా అంటే లేదు మనము లీటర్ల ప్రకారము అంటే మనకు ఏ పంటకైనా సరే 4 to 5 ml per litre ప్రకారము ఒక మన ఎన్ని ట్యాంకులు అయితే 100 లీటర్లు అనుకోండి, హాఫ్ లీటర్. ఆ విధంగా మనము ఎకరానికైతే హాఫ్ లీటరు లేదా లీటర్ ప్రకారం అయితే 4 to 5 ml వాడుకోవాలి. ఈ నానో డిఏపిని వాడుకోవడం వల్ల మనము భూమిలో వేసే డిఏపిని కూడా తగ్గించుకొని దీనిపైన పిచికారీ చేసుకోవచ్చు. దీన్ని వాడడం వల్ల రీసెర్చ్ స్టేషన్ అన్నింటిలో కూడా టెస్ట్ చేయడం జరిగింది. దీనివల్ల చాలా ఉపయోగకరంగా ఉన్నవి. ఈ ప్రోడక్ట్స్ మీరు వాడుకొని రైతులు లాభాలు సాధిస్తారని కోరమండల్ ఇంటర్నేషనల్ కంపెనీ తరఫున కృతజ్ఞత తెలియజేసి అవకాశం కలిగించిన సంస్థానపూర్ పిఎస్సిఎస్ వారికి, ముఖ్యంగా చైర్మన్ గారికి, డైరెక్టర్ గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.